అందరికీ నమస్కారం. మాసాయిపేట గ్రామ ప్రజలకు మరియు అక్కా చెల్లెళ్లకు, అన్నా తమ్ముళ్లకు, ప్రత్యేకించి మాసాయిపేట గ్రామ యువతకు నేను మనవి చేస్తూ తెలియజేయనిది ఏమనగా, నేను వీరన్న గారి కృష్ణారెడ్డిని. నేను వచ్చే సర్పంచ్ ఎన్నికల్లో, రాబోయే సర్పంచ్ ఎన్నికల్లో 17/12/2025 బుధవారం నాడు జరిగే పంచాయతీ ఎన్నికల్లో శ్రీ ఆవుల రాజిరెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ బలపరిచినటువంటి అభ్యర్థిగా నేను పోటీలో ఉంటున్నాను. నా యొక్క గుర్తు క్రమ సంఖ్య 4 ఫుట్బాల్ గుర్తు మీద ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించారని నేను సవినయంగా మనవి చేస్తున్నాను. ముఖ్యంగా గ్రామంలో ఉన్నటువంటి సమస్యలు, మేము ఈ ప్రచార పర్వంలో భాగంగా వెళ్ళినటువంటి వార్డుల్లో కూడా ప్రధానంగా మంచినీటి సమస్య, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సమస్య, స్ట్రీట్ లైట్ సమస్య, వీధి దీపాల సమస్య, ఈ మూడింటి మీద నేను ప్రత్యేకమైన శ్రద్ధ వహిస్తానని నేను నా గ్రామ ప్రజలకు ప్రత్యేకించి మనవి చేస్తున్నాను. ముఖ్యంగా నా గ్రామ ప్రజలకు ప్రత్యేకించి నేను తీసుకున్నటువంటి నిర్ణయమైనటువంటి ఒక నిర్ణయం ఏదైతే ఉందో అది ఏమనగా, వైకుంఠ రథం ట్రాలీ, ట్రాక్టర్కు తగిలించుకొని పోయేటటువంటి ట్రాలీని నేను ఇటువంటి ట్రాలీని మనోహరాబాద్లో మన ఊర్లో కూడా అవసరం పడితే తీసుకొచ్చి మనం వాడుకున్నాం. అటువంటి ట్రాలీని నేను 4 నెలల్లో, నేను గెలిచిన 4 నెలల్లో నేను తయారు చేయించి నా సొంత నిధులతో గ్రామ ప్రజల అవసరాల నిమిత్తము నేను నా సొంత నిధులతో, నా సొంత డబ్బుతో తయారు చేయించి నేను ఈ గ్రామానికి మరియు పంచాయతీకి నేను స్వాధీనపరచగలనని నేను సవినయంగా గ్రామస్తులందరికీ చేతులు జోడించి మనవి చేస్తున్నాం. ఎందుకంటే దాని ప్రాముఖ్యత చాలా ఉంది, దాని అవసరం చాలా ఉంది, ప్రధానంగా అవసరం పడుతుందనే ఉద్దేశంతో ప్రత్యేకించి దీన్ని తయారు చేయించి నేను 4 నెలల్లో గ్రామ పంచాయతీకి నేను స్వాధీనపరచగలనని మరొకసారి మనవి చేస్తున్నాను. అదేవిధంగా పెద్దలు నర్సాపూర్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ మాసాయిపేట గ్రామవాసి శ్రీ ఆవుల రాజిరెడ్డి గారి సహకారంతో మాసాయిపేట మండల కేంద్రంలో ఇంటిగ్రేటెడ్ బిల్డింగ్స్, భవనాల సముదాయం, మండల ఆఫీస్ ఏంది, ఎంపీడీఓ ఆఫీస్ ఏంది, మొత్తం ఇంటిగ్రేటెడ్ బిల్డింగ్స్ అన్ని ఏర్పాటు, అదేవిధంగా జూనియర్ కాలేజ్, అదేవిధంగా పోలీస్ స్టేషన్ మొదలు ఆయనతోటి మేమందరం మా కార్యకర్తలు అందరం కలిసి ఆయన మీద మేము ప్రత్యేక విజ్ఞప్తి చేసి ఆయన చొరవతో నేను ఇవి కూడా పూర్తి చేయించగలనని నేను మనవి చేస్తున్నాను. ముఖ్యంగా గ్రామ ప్రజలకు, చదువుకునే విద్యార్థులకు ఇబ్బంది జరుగుతుంది. స్కూల్కి వెళ్ళడానికి, కాలేజీలకు వెళ్ళడానికి ఎక్స్ప్రెస్ బస్సులు ఆగట్లేదు. వాటిని కూడా సంబంధిత రవాణా శాఖ మంత్రి గారితో మాట్లాడి రాజిరెడ్డి గారిని తీసుకెళ్ళి మనం అవి కూడా ఆపేటట్టుగా కృషి చేయాలని ఆయన మీద మనం ప్రత్యేకమైన విజ్ఞప్తి చేసి దాన్ని కూడా పరిష్కరించుకుందామని నేను కోరుతున్నాను.
అదేవిధంగా మాసాయిపేట గ్రామానికి 24 గంటలు అందుబాటులో ఉంటూ నేను ప్రజలకు సేవ చేస్తానని, నేను పైన తెలిపినటువంటి అన్ని వాగ్దానాలను అమలుపరుస్తానని నేను నా గ్రామ ప్రజలందరికీ సవినయంగా మనవి చేస్తున్నాను. నా మీద దయతో నాకు ఫుట్బాల్ గుర్తు మీద ఓటు వేసి మంచి మెజార్టీతో నన్ను గెలిపించి ఈ గ్రామంలో, నా మాసాయిపేట గ్రామంలో ఈ గ్రామానికి సేవ చేసుకునే భాగ్యము కల్పించాలని సవినయంగా మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.